Hello, welcome to Shynu's kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ చాలా రోజులైంది వీడియోస్ చేసి. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు ఏంటి కార్తీక మాసం కాబట్టి ఇప్పుడు ఎక్కువ మనకు విరివిగా దొరికేది ఉసిరికాయలు. ఉసిరికాయలు చాలా బాగా దొరుకుతాయి సీజన్ కాబట్టి ఇప్పుడు ఉసిరికాయ చట్నీ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఉసిరికాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు ముందుగా ఆయిల్, ఉసిరికాయలు. నేను 2 kgs ఉసిరికాయలు తీసుకున్నాను. ఉసిరికాయలు 2 kgs ఉసిరికాయలకి పావు కేజీ వెల్లుల్లిపాయలు నీట్గా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉప్పు, కారం, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అన్నీ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పోపు కోసం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. అలాగే కొంచెం మనకి క్రీమీగా టెక్చర్ రానికి, సూప్ రానికి ఒక 3 నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, రసం తీసుకోవాలి. సో మనం ఏంటంటే బేసిక్గా నిమ్మకాయలైనా ఉసిరికాయలైనా నీట్గా కడిగి మంచి కాటన్ టవల్తో తూడ్చి ఆరబెట్టినాకనే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఉసిరికాయలు అయితే నీట్గా నేను 2 టైమ్స్ సాల్ట్ వేసి కడిగి కాటన్ టవల్తో నీట్గా తూడ్చేసి పెట్టేసుకున్నాను. లెమన్స్ కూడా నీట్గా కడిగి తూడ్చి పెట్టుకోండి. ఏ చట్నీకైనా ఏంటంటే తడి ఉండకుండా డ్రై ఉంటే చట్నీ మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకే, ఇవన్నీ రెడీ చేసుకొని ఉసిరికాయలు నూనెలో వేపుకుందాం.
ఇందాక మనం ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. వాటిని ఎలా మామూలుగా అయితే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా మనం ఉసిరికాయని, అలా కాకుండా వేరే డిఫరెంట్ మెథడ్లో చేస్తున్నాం. ఏంటంటే ఒక వెడల్పాటి పాత్ర తీసుకుని అందులో ఏం వాటర్ లేకుండా నీట్గా తూడ్చేసి మనం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత ఒక 2 గ్లాసెస్, చిన్న టీ గ్లాసెస్ ఆయిల్ వేసుకొని ఉసిరికాయ అన్నిటిని వేసుకొని ఒకసారి ఇలా ఇలా మొత్తం ఇలా అనుకొని ఇలా కిందికి మీదికి అనేసి మొత్తం ఉసిరికాయలు మొత్తానికి ఆయిల్ పట్టేలాగా ఇలా అనేసుకున్నాక గ్యాస్ ఆన్ చేసి పెట్టేసి దానిపైన ఏం చేయాలంటే ఒక ప్లేట్, ఇలాంటి ప్లేట్ ఒకటి పెట్టేసి జాగ్రత్తగా వాటర్ ఏమాత్రం అందులో పడకుండా చూసుకోవాలి. ఇలాంటి ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో వాటర్ ఒక బాటిల్ వాటర్ పోయాలి. వాటర్ ఏంటంటే ఈ వాటర్ ఎవాపరేట్ అయ్యి వాటర్తో ఇవి ముక్కలు అనేవి బాయిల్ అవుతాయి. అలా డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై కాకుండా ఇది డిఫరెంట్ మెథడ్. ఇలా జాగ్రత్తగా వాటర్ పడకుండా మూత పెట్టేసి వాటిని చిన్న సిమ్లో గ్యాస్ సెట్ చేసుకొని ఉడకనివ్వాలి. ఆ మధ్యలో మధ్యలో ఇలా ఓపెన్ చేసి ఇలా ఇలా పై కిందికి అంటే మాడకుండా నీట్గా బాయిల్ అవుతాయి. ఓకే, ఈ విధంగా మనం ఉసిరికాయలు ఉడకబెట్టుకున్నాం కదండి. ఇలా ఉసిరికాయలను అప్పుడప్పుడు పైన ప్లేట్ పెట్టి అప్పుడప్పుడు ఒకసారి చూపిస్తాను ఉసిరికాయలు కూడా మీకు. అంతసేపు నూనె వేడవుతుంది, ఆలోపు ఇది ఒకసారి చూద్దాం. చూడండి ఎలా ఉడికిపోయారు, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టు ఒక 5 మినిట్స్ అయితే ఉడికిద్ది. ఆలోపు మనం పోపు వేసి రెడీగా పెట్టుకుందాం, ఎందుకంటే పోపు వేడి వేడిగా ఉండకూడదు కదా. సో పోపు కోసం ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక, ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కాస్త జీలకర్ర అన్నీ రెడీగా పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కాసిన్ని మెంతులు కొంచెం తీసుకోండి. మెంతులు మొత్తం బాగా ఫ్రై అవుతున్నాయి కదండి. అలా ఎండుమిర్చి మీకు టేస్ట్కి సరిపోయి ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. ఇలా ఎండుమిర్చి కాస్త రెడ్డిష్ కలర్లో రాగానే ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు ఎప్పుడైనా, వెల్లుల్లి ఎప్పుడైనా మరుగుతున్న ఆయిల్ వేయకూడదు, కాస్త చల్లరినాక వేయాలి. ఎందుకంటే ఎల్లిపాయలు త్వరగా బాయిల్ అయిపోతాయి, మళ్ళీ మొహం మీద చిట్లే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కొంచెం ఎండుమిర్చి కాస్త మెరూన్ కలర్లో వేగినాక స్టవ్ ఆఫ్ చేసి వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని కాస్త చల్లారినాక ఈ పోపునంతా తీసుకొని మన ఉసిరికాయల్లో మనకు కావాల్సినంత ఉప్పు, కారం, జీలకర్ర, మెంతుల పొడి వేసి ఈ పోపు వేసుకోవడం. పోపులో ఇంకొకటి ఏంటంటే, ఇంకో ఇంగ్రీడియంట్ మర్చిపోయాను నేను, ఇంగువ. ఇంగువ అప్పుడు చెప్పలేదు ఇంగ్రీడియంట్స్. ఇంగువ వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఇంగువ వేసుకుంటే. సో పోపు రెడీ అయిపోయినట్టే అండి. పోపు చల్లారాక ఉసిరికాయల్లో యాడ్ చేద్దాం. ఇలా కాస్త మొత్తం వేగినాక లాస్ట్లో వెల్లుల్లి వేసుకుందాం. వెల్లుల్లి వేసి కాస్త అది ఉడుకుతున్న టైంలో కాస్త ఇంగువ అండి. ఇంగువ వేస్తే చట్నీ టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇంగువ వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరే. ఈ పోపు చల్లారిపోయినాక చట్నీలో యాడ్ చేసుకుందాం.
ఓకే, మనం ఇలా బాయిల్ చేసుకున్నాం కదండి. ఇది ఏంటంటే డైరెక్ట్ ఆయిల్లో కాకుండా మనం పైన ప్లేట్ పెట్టి వాటర్ పెట్టి బాయిల్ చేసాం. చూడండి, ఇగో ఇలా ఇలా చుంచితే ఇలా ఇలా ముక్క ఇలా విడిపోతుంది. ఇలా ఎంత చక్కగా ఉడికిపోయాయి చూడండి. ఆయిల్లో కన్నా ఇలా మెత్తగా ఉడికిపోయాయి. సో అప్పుడప్పుడు ఒక 5 మినిట్స్కి ఒకసారి వాటర్ పడకుండా తీసి ఇలా ఇలానే కాస్త ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకున్నానండి. చక్కగా ఉడికిపోయింది ముక్క అనేది. ఇట్లా ఇలా చుంచితే చేయాలి. చూడండి ఇలా పండు పండు ఉడికిపోయిందో. ఇలా ఉడికేదాకా మూత పైన పెట్టేసి చక్కగా ఆవిరితో మధ్య మధ్యలో కాస్త అటు ఇటు అంటూ ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినంత ఉప్పు నేను క్వాంటిటీ మీకు మీ కాయలను బట్టి పెట్టుకొని నేను ఇది ఉప్పు ఒక కప్పు ఉప్పు, సాల్ట్ ఒక కప్పు వేసుకున్నాను, ఒక కప్పు కారం. కారం ఇది సాల్ట్ కలపకుండా ఉందండి, ఎర్ర కారం ఓన్లీ ఎండుమిర్చిలు తెచ్చి ఆరబెట్టి అండ్ మంచిగా పొడి కొట్టిన కారం. అందులో జీలకర్ర మెంతుల పొడి అండి, జీలకర్ర మెంతులు ఆవాల పొడి. ఇది క్వాంటిటీ తక్కువ, క్వాంటిటీ చూసుకొని వేసుకోండి, ఎక్కువ అయితే చేదుగా ఉండే ప్రమాదం ఉంటుంది. సో ఎంత కావాలో అంత క్వాంటిటీ చూసి వేసుకోండి.
ఇలా వేసుకున్నాక నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇదేంటంటే ఎల్లిపాయ, వెల్లుల్లి మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా వెల్లుల్లి కూడా మొత్తం వెల్లుల్లి వేసేసుకొని మొత్తం ఒకసారి ఎక్కడ వాటర్ లేకుండా చూసుకోవాలండి మనం. ఇలా అన్నీ వేసుకున్నాక జాగ్రత్తగా ముక్క చిరిగిపోకుండా ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఆయిల్ కాస్తే వేసానండి, అయినా ఆయిల్తో మంచిగా ఉడికిపోయింది. కింద కూడా ఆయిల్ చూడండి, మీకు కనిపిస్తున్న ఆయిల్ ఇంకా అలానే ఉంది. నేను హాఫ్ పావు లీటర్ అంత, పావు కేజీ అంత పోసాను, అయినా బాగానే ఉడికిపోయింది. సో ఇలా కాకుండా ఇలా అంటుంటే ముక్కలు చిరిగిపోకుండా ఇలా ఇలా ఒకసారి ఇలా కిందికి మీదికి గట్టిగా చల్లారనివ్వాలి. అంతా చల్లారిపోయినాక ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా మొత్తం చూసారా, అన్ని ముక్కలు పట్టుకునేలాగా ఇలా కిందికి మీదికి ఇలా అంటూ సార్ మొత్తం మొత్తం అన్ని కాయలకి ఇలా చూడండి పట్టుకుంది. పట్టుకున్నాక లాస్ట్ ప్రాసెస్ ఏంటంటే లెమన్, మన లెమన్స్ ఒక 3 లెమన్స్. ఇదేంటంటే గ్రేవీ ఉండనీకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, చాలా బాగా ఉడికిపోయాయి. ఎప్పుడు ఇలా బాయిల్ చేసి చేయలేదు, మా ఆంటీ చెప్పారు ఇలా చేస్తే బాగుంటుంది అని. సో నేను ఇవాళ ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూశాక నీకు మళ్ళీ నేను కామెంట్ చెప్తాను. ఓకే, 3 లెమన్స్. చింతపండు కూడా వేస్తారన్న గ్రేవీ కోసం. సో చింతపండుతో ఎప్పుడైతే ట్రై చేయలేదండి. లెమన్స్ వేసాను. వేసి మళ్ళీ ఒకసారి ఇలా అన్నీ కలిసేలాగా ఇలా కలిపాక మనం ఆల్రెడీ పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పోపు ఇందులో కలిపేయడం. చూడండి పోపు చేసి చల్లారిపోయింది. ఎప్పుడైనా చట్నీలో వేడి వేడి పోపు వేయకూడదు. ఆల్రెడీ ఇవి ఉడికించుకునేప్పుడే పోపు వేసి రెడీ చేసుకున్నాను, టైం సేఫ్ అవుతుందని. పోపులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కాస్త ఇంగువ వేసుకొని మీకు ఇష్టమైతే చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని చల్లారబెట్టినందండి. ఇదంతా ఇందులో కలిపేసుకోవడం.
పోపు ఎప్పుడైనా ఏ చట్నీకైనా కూడా వేడి చల్లారినాక వేసుకుంటే చట్నీ పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. సో పోపు వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని గ్లాస్ కంటైనర్లో మొత్తం చల్లారినాక గ్లాస్ కంటైనర్లో తీసేసుకోవడమే, అంతే. ఉసిరికాయ చట్నీ రెడీ. ఇది ఒక 2-3 డేస్ మగ్గినాక వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. బాయిల్ చేసి ఆయిల్లో ఫ్రై చేయకుండా బాయిల్ చేసిన మెథడ్ అండి ఇది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you, bye bye.